హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. చాలా రోజుల వీడియో తీయక 10-12 డేస్ అవుతుంది వీడియో తీయక అయితే. అండ్ అత్తారింటికి వెళ్ళినని చెప్పిన కదా, అండ్ అవి నేను ట్రావెల్ చేసిన వీడియో అండ్ అక్కడ జాతర జరిగిన వీడియో అయితే పెట్టిన. చూడని వాళ్ళు ఉంటే చూడండి, బాగుంటుంది. జాతర అయితే చాలా మంచిగా జరిగింది. 3 సంవత్సరాలకు ఒకసారి అనమాట బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సంవత్సరం సంవత్సరం అనేది జాతర, నార్మల్ జాతర అనేది జరుగుతుంది అనమాట అక్కడ. అందుకని తీయలేదు బండి. అండ్ ఒక 10-12 డేస్ అవుతుంది తీయక. అండ్ బిజినెస్ ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ 10-12 డేస్లో బిజినెస్ ఎట్లుందో అనేది కామెంట్ చేయండి. అండ్ ఈరోజు అయితే May 14, May 4 ఈరోజు. అండ్ సాటర్డే ఈరోజు. వెహికల్ అయితే తీసిన, ఇంకా ఆన్ చేయలేదు, ఆన్ చేస్తాను. నిన్న వరకు తీసిన అయితే నిన్న వీడియో తీద్దాం అనుకున్నా కానీ అది ఒక బుకింగ్ కొట్టిన, ఆన్ చేసిన కూడా బుకింగ్ వచ్చింది అనమాట. బుకింగ్ కొట్టిన మీదే వీడియో అయిపోయినాక వీడియో తీద్దాం అనుకున్నా. ఇక నెక్స్ట్ తీద్దాం అనుకున్నామంటే అది రెంటల్ బుకింగ్ అనేది వచ్చింది మనకి ఓలాలో. ఓలా రెంటల్ బుకింగ్ తీసుకున్నాం. ఇక వీడియో ఏం తీస్తాం, అది 8 అవర్స్ ఉండే. ఇక మార్నింగ్ స్టార్ట్ అయితే నైట్ అయిపోతుండే అది డ్రాపు. అట్లానే తీయలేదు. ఇక ఏం తీద్దామని తీయలేదు వీడియో. అది అమౌంట్ ఎంత అయిందనేది చూపిస్తా. మూడే డ్రాపులు కొట్టాను అనమాట. ఒకటి బుకింగ్, ఒక రెంటల్ బుకింగ్, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇంటికి వచ్చేసిన అనమాట. చూపిస్తుంది ఎంత అయిందనేది చూడండి. అండ్ ఇంకా ola Rapido అయితే ఆన్ చేయలేదు, చేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే డేటు టైమింగ్ వచ్చేసి 8 o'clock అవుతుంది. అండ్ డేటు వచ్చేసి చూడండి 8 o'clock Saturday May 4 ఈరోజు. అండ్ నిన్న 3 నిన్న డ్యూటీ చేసిన అనమాట, అది వీడియో తీయలేదు, చూపిస్తా చూడండి అమౌంట్ ఎంత చేసిన అనేది. అండ్ రాపిడోలో అయితే ఒకటే కొట్టిన. రాపిడోలో అయితే 459 అయితే కొట్టిన. ఇది కిలోమీటర్ వచ్చేసి 24 కిలోమీటర్స్ అయితే వచ్చింది. 24 కిలోమీటర్స్కి మనకి 459 అయితే ఇచ్చిండు అమౌంట్. ఇలా అయితే ఒకటే కొట్టిన అనమాట. ఇది ఇక్కడికి వెళ్ళి సైనిక్పూర్ నుండి బంజారాహిల్స్ వెళ్ళిన రాపిడోలో. అండ్ రాపిడోలో అక్కడ ఇంకా అది ఓలాలో రాపిడో ఓలాలో బుకింగ్ అనేది వచ్చింది, రెంటల్ బుకింగ్ అనేది వచ్చేసింది ఓలాలో, తీసుకున్నాను అనమాట. అది చూపిస్తాను మీకు. ఇవ్వండి, నిన్న ఓలాలో వచ్చేసి 2526 అయితే చేసిన. ఇందులో వచ్చేసి 2 డ్రాపులు ఉన్నాయి. ఒకటేమో రెంటల్ వచ్చేసి 8 అవర్స్ 2000 చూపించింది మనకి. టోటల్ వచ్చేసి అమౌంట్ కిలోమీటర్ చూడండి, 82 కిలోమీటర్ తిరిగిన 82, 7 అవర్స్ పట్టింది.
అండ్ కిలోమీటర్ 82 అండ్ టోల్ వచ్చేసి 60 రూపీస్ యాడ్ అయింది. మనకి టోటల్ వచ్చేసి ఇంత ఇచ్చిండు 2000, చూడండి 2303 ఇచ్చిండు, 2303 రూపాయలు ఇచ్చిండు టోటల్. మనకి ఇచ్చిన అమౌంట్ వచ్చేసి ఇది, మనకి ఇచ్చిన అమౌంట్ ఏమో 1893 ఇచ్చిండు అనమాట. అండ్ ఇంకొకటి ఇంట్లోనే ఇంకొక డ్రాప్ ఎయిర్పోర్ట్ వచ్చింది, అది లాస్ట్ ఎయిర్పోర్ట్ డ్రాప్ చేయమన్నాడు. ఎయిర్పోర్ట్ డ్రాప్ చేయలే కానీ అక్కడ లాస్ట్ శంషాబాద్ ఊర్లో దిగిపోయింది అనమాట. ఆయనకి స్టార్టింగ్లోనేమో 10 గంటల 5 o'clockకి ఎయిర్పోర్ట్ వెళ్ళాలన్నాడు. అండ్ మళ్ళీ నెక్స్ట్ ఈవినింగ్ కాగానే మళ్ళీ ఇప్పుడు ఫ్లైట్ ఇప్పుడు లేదు, 10 o'clock ఉంది అన్నాడు. సరే సార్ క్యాన్సిల్ చేయమంటే ఆడికి ట్రిప్ ఎండ్ చేస్తా అని చెప్పేసిన, నాకు ఓవర్ టైం అయిపోతుంది ట్రిప్ ఎండ్ చేస్తా అంటే చేసేయమన్నాడు, చేసేసిన. ఇక అక్కడికి వెళ్ళి ఎంటీ అనేది వెళ్ళిపోయినా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి. శంషాబాద్ నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఎంటీ అయితే వెళ్ళిపోయినా. ఇక అక్కడికి వెళ్ళి సైనిక్పూర్ ఇచ్చిండు. లక్కీగా ఏంటంటే సైనిక్పూర్ ఇచ్చిండు అనమాట, మన ఏరియా సైడ్ అనమాట, కప్రా సైడ్. ఇక అక్కడ డ్రాప్ చేసి వచ్చేసిన. అక్కడ ఎయిర్పోర్ట్ నుండి సైనిక్పూర్కి 46 కిలోమీటర్స్, మొత్తం 47 కిలోమీటర్స్ అయితే వచ్చింది. 1 hour 30 minutes journey పట్టింది. మనకి ఇచ్చిన అమౌంట్ 694 ఇచ్చిండు. టోటల్ అమౌంట్ వచ్చేసి 1200 ఇచ్చిండు, 1229 రూపీస్ ఇచ్చిండు. మనకి ఇచ్చిందేమో 694 ఇచ్చిండు. ఇది టోటల్ అయితే ఎంత అయింది నిన్న మొత్తం టోటల్ వచ్చి ఎంత అయిందంటే ఇందులో వచ్చేసి 2526, 2526 ప్లస్ అందులో రాపిడోలో వచ్చేసి 459. ఇది టోటల్ అయితే 3000 అయితే అయింది నిన్న, 3000 అయింది. ఇక చూద్దాం ఈరోజు ఎంత అవుతుంది అనేది బిల్లు చూద్దాము. ఆన్ చేయలేదు ఇంకా, అయితే ఆన్ అయితే చేసేద్దాం. Ola Rapido, Ola అయితే ఆన్ చేసేసిన అండ్ ర్యాపిడో ఆన్ చేసేద్దాం. అండ్ ర్యాపిడో కూడా ఆన్ చేసిన. ర్యాపిడో అమౌంట్ కట్టడానికి దగ్గర పడింది, రీఛార్జ్ చేసుకోనికి 7900 900 అయింది. ఇంకొక 2100 కొడితే 500 కట్టి 600 కట్టాలి ర్యాపిడోనికి. అండ్ యారీ యాప్ కూడా ఆన్ చేసేద్దాం. చలో వెయిటింగ్ అయితే చేద్దాము. అండ్ కిలోమీటర్ 0 అనేది చేస్తా చూడండి.
చలో, కిలోమీటర్ అయితే 0 చేసిన. ఈరోజు ఎంత అయ్యేది, ఎన్ని కిలోమీటర్ తిరిగింది అనేది మీకు లాస్ట్ ఎండింగ్లో చూపిస్తాను. ఓకే, బుకింగ్ అయితే వచ్చేసింది. రాపిడోలో వచ్చింది బుకింగ్, తీసుకున్నా. అల్వాల్ ఇచ్చిండు, ఈ కప్రా టు అల్వాల్. బుకింగ్ అయితే దగ్గరలోనే ఇచ్చిండు. ఒక 1 కిలోమీటర్లు అయితే ఉంది. 1 కిలోమీటర్లు అయితే బుకింగ్ ఇచ్చిండు. 8 o'clock on చేస్తే 9 o'clock పడింది బుకింగ్. 1 అవర్ వెయిట్ చేసిన, 9:17 అవుతుంది. 1 hour 20 minutes. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. చలో లొకేషన్కి అయితే వచ్చేసిన, కస్టమర్ కాల్ చేద్దాం.
హలో.
హలో నా క్యాబ్.
వస్తున్నామా?
ఓకే, కస్టమర్ అయితే వచ్చేస్తాడంట, వెయిటింగ్ అయితే చేద్దాం. ఓటీపీ చెప్పనా?
4656.
డ్రాప్ అయితే అయిపోయింది. మనకు అమౌంట్ వచ్చేసి 271 ఇచ్చిండు. ఇక్కడ కప్ర నుండి అల్వాల్ అయితే వచ్చేసినాము. 271 ఇచ్చిండు. ఇది చూడండి, 0 కమిషన్ అని పడింది కొత్తగా. చలో వెయిటింగ్ అయితే చేద్దాం. ఓలా ఇట్లా ఆన్ చేసేద్దాం. అండ్ రోడ్కి ఆన్ చేసేద్దాం. చలో ఇది అయితే అమౌంట్ 271 వచ్చింది. కిలోమీటర్ వచ్చేసి 11 కిలోమీటర్ అయితే వచ్చింది. 11 కిలోమీటర్ వచ్చింది. 271 ఇచ్చిండు. ఓకే, వెయిటింగ్ అయితే చేద్దాం. బుకింగ్ అయితే వచ్చింది. 100 మీటర్ దూరంలో నేను ఉన్న చోట్లనే వచ్చింది అయితే బుకింగ్. లొకేషన్కి అయితే వచ్చేసిన. కస్టమర్ కాల్ చేద్దాం. దగ్గరనే వచ్చింది బుకింగ్ అయితే.
హలో.
హలో నా క్యాబ్.
ఎక్కడ ఉన్నారు?
నేను లొకేషన్కి వచ్చేసిన.
ఇక్కడ ముఖేష్ కిరాణా షాప్ ఉందా?
అక్కడనే ఉన్నా.
ఎదురుగా ఆపోజిట్.
కనిపించింది.
బయటకు వస్తున్నాం.
ఓకే అన్న. ఓకే, కస్టమర్ అయితే వచ్చేస్తారు, వెయిటింగ్ అయితే చేద్దాం. OTP.
OTP 5489.
Drop అయితే అయిపోయింది. 180 రూపీస్ ఇచ్చిండు. ఇక్కడ అల్వాల్ నుండి కార్ఖాన్ వచ్చిన. అండ్ ఇది వచ్చేసి కిలోమీటరు 5 కిలోమీటర్స్ అయితే వచ్చిన. 5 కిలోమీటర్ 180 ఇచ్చిండు. అండ్ ఓలాకి ఆన్ చేసేద్దాం. ఓకే, వెయిటింగ్ అయితే చేద్దాం. మళ్ళీ ఎమ్మడైతే బుకింగ్ అయితే వచ్చింది. మల్కాజ్గిరి డ్రాప్ వచ్చేసి. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. కింద తగ్గిన హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఇచ్చిండు. చలో లొకేషన్కి అయితే వచ్చేసినాము. కాల్ చేద్దాం కస్టమర్కి. Madam cab
हाँ, लोकेशन पे आ गए हैं।
आ गया मैडम लोकेशन पे.
ठीक ठीक है, मैं आ रही हूँ, मैं second floor में है, मैं आ रही हूँ।
Okay okay madam.
ये कौशल्या, वो सीजर लाओ तो ये कट कर।
మేడం అయితే వచ్చేస్తారంటే వెయిటింగ్ చేద్దాం. Ola ఆపేసేద్దాం, ఆఫ్లైన్ చేసేద్దాం. మళ్ళీ బుకింగ్స్ వస్తాయి ఇందులో. రానా వచ్చింది బుకింగ్ అయితే. 20 కిలోమీటర్స్కి 312 రూపాయలు అంట. బండ్లగూడ, వెస్ట్ మార్ టు బండ్లగూడ అంట. ఇదైతే ఆఫ్లైన్ అయితే చేసేద్దాం. రైట్, వెయిటింగ్ అయితే చేద్దాం. మేడం అయితే ఇక్కడ వెయిట్ చేస్తుంది. లొకేషన్ ఏమో అక్కడ ఉంది. ఓటీపీ చెప్పండి.
OTP 8675.
8675.
8675.
Drop అయితే అయిపోయింది. ఇక్కడ మౌలాలి సైడ్ అయితే వచ్చిన. 215 ఇచ్చిన అమౌంట్ అయితే. అండ్ ఇది వచ్చేసి కిలోమీటరు 8 కిలోమీటర్స్ అయితే వచ్చిన, 8 కిలోమీటర్లు 215 ఇచ్చిండు. ఓకే, వెయిటింగ్ అయితే చేద్దాం. అండ్ ఓలా ఇట్లా ఆన్ చేసేద్దాం. చలో వెయిటింగ్ చేద్దాం. డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. టైం వచ్చేసి 5 అవుతుంది, 4:59 5 అవుతుంది. బయట పని ఉండడం వల్ల డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. ఇక్కడ మోలాలు వచ్చిన లాస్ట్ డ్రాప్ అనేది. అండ్ rapidoలో వచ్చేసి మనం అమౌంట్ వచ్చేసి 1739 అయింది. 1739 చేసిన ఇలా 6 ట్రిప్లు అయితే కంప్లీట్ చేసిన, 6 బుకింగ్లు కంప్లీట్ చేసిన, 1739 అయింది. ఈ లాస్ట్ బుకింగ్ 509 ఇలా ప్రగతి నగర్, లాస్ట్ ప్రగతి నగర్ పోయినా. అక్కడ నుండి వచ్చేటప్పుడు ఓలాలో వచ్చిన అనమాట, సికింద్రాబాద్ వచ్చిన. అక్కడ నుండి సికింద్రాబాద్ నుండి మళ్ళీ మోలాలు వచ్చిన. ఇది rapidoలో వచ్చేసి 525, 509, 286, 278, 215, 180, 271 అయితే వేసిన. ఇలా టోటల్ 1739. అండ్ ola వచ్చేసి 659 చేసిన. ఇందులో వచ్చేసి 2 డ్రాప్లు కంప్లీట్ చేసిన. ఒకటి వచ్చేసి ప్రగతి నగర్కి వెళ్ళి ఇక్కడ సికింద్రాబాద్ స్టేషన్ వచ్చిన, 494 ఇచ్చిండు. అండ్ ఇంకొకటి వచ్చేసి సికింద్రాబాద్ నుండి మౌలాలు వచ్చిన, 164 ఇచ్చిండు. ఈ 499 ఏమో 19 కిలోమీటర్స్కి 494 ఇచ్చిండు. ఈ 11 కిలోమీటర్స్కి 165 ఇచ్చిండు, 164 ఇచ్చిండు. అండ్ టోటల్ వచ్చేసి 1739 ప్లస్ ఇలా వల్ల 659, 659. ఇది టోటల్ వచ్చేసి ఇంత అయింది, 2400 అయితే అయింది. 2398, 2400 అయితే అయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే డ్యూటీ. ఓకే.